ప్రజ్ఞా రకాలు దీని గురించి అమెరికాకు చెందిన థార్న్డైక్ మూడు రకాలుగా వర్గీకరించండి. ఇది ఎగ్జామ్లో చాలా సందర్భాల్లో అడిగింది బిట్. థార్న్డైక్ ఎన్ని రకాల వర్గీకరణ చేయాలి ప్రజ్ఞ అంటే మూడు రకాలు. అతడు అమెరికా చెందినవాడు. అందులో నెంబర్ వన్ అమూర్త ప్రజ్ఞ, అబ్స్ట్రాక్ట్. అంటే ఏం చెప్పిండు? శాబ్దిక సంఖ్య చిత్రాలను అభ్యసించే మరియు అవగాహన చేసుకునే సామర్థ్యం. ఒక పిక్చర్ ఇస్తే దాని గురించి అండర్స్టాండ్ చేసుకొని దాని గురించి క్వశ్చన్స్కు ఆన్సర్ రాబట్టడం, చిత్రాన్ని చూసి థింక్ చేయడం, లేదా శాబ్దిక లేదా సంఖ్యలను గుర్తు చూసి థింక్ చేసి దానికి అవగాహన చేసుకునే సామర్థ్యం. ఓకే, కాంప్రహెన్షన్ చేసుకునే పిక్చర్ అయినా సంఖ్యలైనా ఏదైనా శాబ్దిక పరీక్షలైనా చూసి అర్థం చేసుకొని ఆన్సరింగ్ ఇవ్వడం, టెక్స్ట్ రూపంలో కాకుండా. దీన్ని అమూర్త ప్రజ్ఞ అంటారు. ఉదాహరణకు విద్యార్థి భాషను సంబంధించిన వ్యాకరణం సులువు అర్థం చేసుకోవడం, సంధికార్యం సాధించడం. ఉదాహరణకు ఒక తెలుగు విద్యార్థి భాషను తెలుగు భాషను సంబంధించిన వ్యాకరణాన్ని, గ్రామర్ను ఈజీగా అర్థం చేసుకుంటాడు. అందులో మనం ఏమి ఇచ్చిన బిట్ చేయడం జరుగుతుంది. ఇది ఆ కోవ కిందకి వస్తుంది, అమూర్త ప్రజ్ఞ కిందకి వస్తుంది. ఇంకేం చెప్పుడు? థార్న్డైక్ ప్రకారం ముందు మెదడు అమూర్త ప్రజ్ఞను ప్రభావితం చేస్తుంది. ఈ క్వశ్చన్ వెరీ ఇంపార్టెంట్. థార్న్డైక్ ప్రకారం ఏ మెదడు అమూర్త ప్రజ్ఞను ప్రభావితం చేస్తుంది అంటే ముందు మెదడు, అమూర్త. ఓకే, అమూర్త ఆలోచన అంటే ముందు మెదడు ఎక్కువ ప్రభావితం చేస్తుంది. ఉదాహరణకు తెలుగు వ్యాకరణానికి సంబంధించిన దాన్ని అర్థం చేసుకుని సంధి కార్యం చేయడం. అమూర్త ప్రజ్ఞ అంటే ఏంటంటే సంఖ్యలు, శాబ్దికం మరియు చిత్రాలను గురించి వాటిని అర్థం చేసుకొని, అండర్స్టాండ్ చేసుకొని, అవగాహన చేసుకొని వాటికి సంబంధించిన సామర్థ్యాన్ని సాధించడం, అభ్యసించి సాధించడం అంటే అలా అభ్యసించడం అన్నట్టు. Picture reading, face sheet. Number two యాంత్రిక ప్రజ్ఞ. యాంత్రిక ప్రజ్ఞ అంటే యంత్రములను ఉపయోగించడం, చలన కౌశ కౌశలాలను నిర్వహించి ఏమైనా కండరాలను ఉపయోగించి చేయడం. శారీరకం, ఓకే, కండరాలను ఉపయోగించడం మరియు యంత్రములను ఉపయోగించడం చేసే సామర్థ్యం. ఉదాహరణ చూసుకుంటే ఒక క్రికెట్ క్రీడాకారుడు క్రీడా నైపుణ్యాలను సులువుగా అర్థం చేసుకుని క్రీడా నైపుణ్యంగా ఆడడం. సచిన్ టెండూల్కర్నుడు హైట్ తక్కువే, ఎంత ఫాస్ట్గా బాల్ ఇచ్చినా జస్ట్ నిలబడి జస్ట్ ఇట్లా ఓకే ఇట్లా షార్ట్ జస్ట్ స్కిడ్ షాట్ కొడితే ఫోర్ పోతుంది, కష్టపడడం అవసరం లేదు. టెక్నిక్ తోటి విరాట్ కోహ్లీ, మా ఎంఎస్ ధోని సిక్స్ కొట్టడంలో, ఓకే సచిన్ టెండూల్కర్ వీళ్ళు ఏంటంటే ఎక్కువ కష్టపడరు, తక్కువ శ్రమతోటి టెక్నిక్ తోటి సిక్స్ ఫోర్ కొట్టడం జరుగుతుంది. ఇది యాంత్రిక ప్రజ్ఞ కిందకి వస్తుంది. ఎందుకంటే చలన కౌశలాలను ఉపయోగిస్తారు, హ్యాండ్స్ అండ్ లెగ్స్ను వీటిని యూజ్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా అందులో ఒక టెక్నిక్ అన్నట్టు యాంత్రిక ప్రజ్ఞలో.
థార్న్డైక్ ప్రకారం మధ్య మెదడు యాంత్రిక ప్రజ్ఞను ప్రవహిస్తుంది. మధ్య మెదడు ఎక్కువ చురుగ్గా పనిచేసినప్పుడు యాంత్రిక ప్రజ్ఞ పనిచేస్తుందని చెప్పడం జరిగింది. ఇంకోటి సాంఘిక ప్రజ్ఞ అంటే ఇతరులను తెలివిగా ఆకర్షించి మెప్పించడం. ఇతరులు నా మాటలు చెప్తుంటే మనం షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా జస్ట్ మా ఉత్తర మాట చెప్తే అట్రాక్ట్ అయిపోతే మనం ఎమ్మటే కొంటాం. ఊళ్ళో వస్తుంటే ఏమైనా వస్తువులు అమ్మటానికి రెండు మూడు మాటలు చెప్పాలనే లేడీస్ అట్రాక్ట్ అయ్యి ఎమ్మటే కొనడం జరుగుతుంది. వాడు కొని వెళ్ళిపోతాడు, తర్వాత అది ఫెయిల్ కావడం జరుగుతుంది. దీన్ని యాన్ సాంఘిక ప్రజ్ఞ అంటారు. ఉదాహరణకు సేల్స్మెన్ తన కస్టమర్స్ ఆకర్షించి తన వస్తువులను వారి చేత కొనించడం. షాప్లో వెళ్ళగానే సేల్స్మెన్స్ కస్టమర్లను ఆకర్షించడం, ఇది హీరోయిన్ కట్టుకుంది, ఇది హీరో వేసుకున్నాడు అని బొల్తా కొట్టించి వాళ్ళతోటి కొనించడం. దీనికి ప్రజ్ఞ పరీక్ష లేవు. దానికి మధ్య మెదడు, దానికి ముందు మెదడు అయితే దీనికి ఏం ప్రజ్ఞ పరీక్షలు లేవు. ఇది గుర్తుంచుకోండి. ప్రజ్ఞను మూడు రకాలుగా విభజించింది థార్న్డైక్, ఇతడు యుఎస్ఏ చెందినవాడు. అందులో మొదటి అమూర్త ప్రజ్ఞ. ఇందులో శాబ్దిక, సంఖ్య, చిత్రాలను ఉపయోగించి విద్యార్థి అవగాహన చేసుకొని దానికి జవాబు ఇవ్వడం సామర్థ్యం. ఉదాహరణకు విద్య విద్యార్థి భాషకు సంబంధించిన వ్యాకరణాన్ని బాగా అర్థం చేసుకోవడం, సంధికారం సాధించడం. ఇవి దాని అమూర్త ప్రజ్ఞ అనేది ఒక మనిషి యొక్క ముందు మీద పనిచేస్తుందని థార్న్డైక్ చెప్పిండు. యాంత్రిక ప్రజ్ఞ విషయానికి వస్తే యంత్రాలను ఉపయోగించి, చలన కౌశలాలను ఉపయోగించి, కండరాలను ఉపయోగించి చేయడం యాంత్రిక ప్రజ్ఞ. ఉదాహరణకు ఒక క్రికెట్ క్రీడాకారుడు తక్కువ కష్టపడకుండా టెక్నిక్ తోటి ఏంటంటే వాళ్ళు సిక్స్ ఫోర్లు బౌండరీకి మలచడం జరుగుతుంది. ఈ యాంత్రిక ప్రజ్ఞ కిందకి వస్తుంది. క్రీడా నైపుణ్యం ఇక్కడ ఏర్పడుతుంది. థార్న్డైక్ ప్రకారం మధ్య మెదడు ఇందులో పనిచేస్తుందని చెప్పడం జరిగింది. సాంఘిక ప్రజ్ఞ అంటే ఇతరులను తెలివిగా ఆకర్షించి ఒప్పించడం. ఉదాహరణకు సేల్స్మెన్ తన కస్టమర్స్ ఆకర్షించి తన వస్తువులను ఆ చేత కొనించడం. షాప్కి వెళ్ళగానే నాలుగైదు మాటలు చెప్పి అతడి కస్టమర్స్ను పోగానే మొత్తం డూమ్ లైట్ ఫ్లడ్ లైట్ వేస్తే పాత బట్టలు కూడా మెరుస్తుంటాయి. దాన్ని ఫైవ్ హండ్రెడ్ దాన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ హీరోయిన్ కట్టుకుందంటే దాన్ని సెవెన్ హండ్రెడ్కే వీళ్ళు అంటారు. ఉన్న ఫైవ్ హండ్రెడ్ పోయి సెవెన్ హండ్రెడ్కి అమ్మడం జరుగుతుంది. దీనికి ప్రజ్ఞ పరీక్షలు అని థార్న్డైక్ చెప్పడం జరిగింది. Very very important. రేపు ప్రజ్ఞామాపనలు ఓకే ఏ విధంగా ఉన్నాయో రేపు నేర్చుకుందాం. రైట్.